అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. గత కొన్ని రోజుల క్రితం మనం దేవా అనే వ్యక్తిని తీసుకొచ్చాము.
ముక్కంటి నీ ఆజ్ఞనే కదా అంతా పరమేశ ఓంకార లయకార.
మీ మామయ్య గురించి ఎలా తెలిసింది నాన్న? అంటే ఎక్కడ చూసినావు, ఏంటి?
అంటే తెలిసిన కొంతమంది నాకు ఇన్స్టాగ్రామ్ వాట్సాప్లో షేర్ చేస్తే దాన్ని బట్టి చూశాను.
ఓకే, ఉన్న సంగ సంగతి తెలిసిన తర్వాత మీకు ఎలా అనిపించింది?
మాకు ఏదో హ్యాపీగా అనిపించింది.
ఈదించి
కష్టాలను సృష్టించి ఆ కడలిలోన ఈదించి.
మోక్షమనే
మా తమ్ముడు పదిహేను ఇరవై రోజుల దాకా తప్పిపోయిండు సార్. నా దగ్గరికి వెళ్ళి ఇంటికి వెళ్ళి వెళ్ళిపోయిండు. పనికి వెళ్తా అమ్మ అక్క అని చెప్పేసిండు. మళ్ళీ వస్తాడని మస్తు దేవులు ఆడినా ఎక్కడ కనిపించలేడు.
మాట కదా శివా, ఆట కదా శివా.
అమ్మని చూసి మస్తు ఏడ్చిన వానికి అన్నం తినబెడితేనే మస్తు ఏడుపు వచ్చింది నాకు. నిజంగా అంటున్నా అమ్మ, నా తమ్ముని గురించి మస్తు బాధ అనిపించింది.
ఎవరికి ఎవరు తోడు శివా, ఏమి జన్మము మాది శివా. ఏ జన్మలదో ఈ పాపం ఒంటరి మైతిమి కదా శివా. విధి ఆడించే వింత నాటకం మాట బొమ్మలము మేము శివా. కర్మ ఫలములా.